పామును చూడండి, పొద్దున్నే తలుపు తీయంగానే కప్పను మింగేసి అసలు బాబోయ్ నాకైతే భయమేసింది. కదలలేకపోతుంది. దాని పొట్ట బరువుగా ఉండి కదలలేక అలా ఉండిపోయింది ఆ పాము. అది బురద గొయ్యి అనుకుంటా. కాకపోతే పాము అంటే పాము, ఏ పాము అయినా కానీ భయమే కదండి. అది చూడండి, నేనైతే బురద గొయ్యి అంటారు మాకు, బురద గొయ్యి అనుకుంటున్నాను. మీకు తెలిస్తే ఏ పాము అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పొద్దున్నే తలుపు తీయంగానే ఇలా పాము దర్శనం అయితే ఎంత భయం వేస్తుందో చూడండి. అడిగేస్తే నేనైతే తొక్కేసేదాన్ని పాముని. అందుకే పొద్దున్నే లేచేటప్పుడు కానీ చీకటి పడినప్పుడు కానీ మనం చాలా జాగ్రత్తగా చూసుకుని నడవాలి కింద ఎప్పుడైనా కానీ. అందులో పల్లెటూరులో అంటే ఇట్లాంటి పాములు అనేది సహజం. ఏంటంటే మనం జాగ్రత్తగా ఉండాలంతే. అవి ఉండే ప్లేసుల్లో మనం ఉంటున్నాం అంతే. అది చూడండి కదలలేక అలాగే ఉండిపోతుంది. అమ్మో మళ్ళీ రివర్స్ అయింది. వామ్మో. అటు.
చూడండి, బట్టలు ఉతికే రాయి కిందకు వస్తుంది. మరి అది ఎటు వచ్చిద్దో తెలియదు నాకైతే. అదిగోండి అదిగోండి వస్తుంది, ఇంట్లోకి వెళ్ళేటట్లుంది. బట్టలు ఉతికేటప్పుడు ఆ బట్టలు ఉతికే రాళ్ల కింద గబుక్కొని కూర్చునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని కూర్చోవాలి. నేనైతే ఆ పాముని ఇంట్లోకి రానియకుండా అటు తోలేస్తాకు చూస్తున్నాను. అంటే తోసపాము అయితే కాదు కదా, అందుకని భయం అంత ఇబ్బంది లేదనమాట. తోసపాము అయితే పగబట్టుద్ది కదా. నేనైతే తోసపాము కాదని అనుకుంటున్నాను. చూడండి, అటు నుంచి వస్తుంది, ఎటు వస్తుందో తెలియదు. అసలు వస్తుందో ఆ రాయి కింద ఉంటుందో. వామ్మో, నేను పని చేసుకోవాలి కదా. నేనైతే సౌండ్ చేస్తున్నాను. బహుశా అది రాదేమో బయటికి. కనిపిస్తుందండి, రాయి కింద దూరింది. చూడండి, నేను అటు వెళ్ళంగానే పాము బయటకు వచ్చింది. నేను ఇక్కడ ఉన్నంతసేపు బయటకు రాలేదు. అసలు ఎంత స్పీడ్గా వెళ్తుందో చూడండి. పిల్లలు అయితే దడుచుకుంటారు కదా.
కానీ చాలా జాగ్రత్తగా ఉండాలండి ఇలాంటి ప్రదేశాల్లో. అది చూడండి, గోడలోకి దూరతా చూస్తుంది. దూరేస్తుంది. దూరలా, దానికి వెళ్ళడానికి దారి దొరకలా, మళ్ళీ రివర్స్ వచ్చి. అది ఏదో కప్పని తినింది కదా, ఆ బెజ్జంలో పట్టడంలా. పాము చిన్న బెజ్జం ఉన్న ఒళ్ళుని చంపేసుకుని ఆ బెజ్జంలో దూరేస్తుందంట. అంటే ఒళ్ళుని ఆ చిన్న బెజ్జానికి తగ్గట్టుగా ఆ బెజ్జంలో దూరేస్తుంది. కాకపోతే అక్కడ గ్యాప్ ఉన్నట్లేదు, అందుకని చెప్పి అది వెళ్ళడానికి అవకాశం లేదు. మా హనీ కూడా వస్తుంది. మా హనీగాడు చూడండి, ఇక్కడే కాపలా కూర్చుంది. అసలు నాకు దాన్ని చూస్తే అది ఎక్కడ నోట్లో ఖర్చుకుంటుందో అని భయం. పోవడంలా దానికి వెళ్ళడానికి బెజ్జము పట్టడంలా బెజ్జంలో. అది గ్యాప్ ఉంటే వెళ్ళిపోయేది. ఇప్పుడు మేము ఉండేటప్పటికి దానికి ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఇంకా పోనిచ్చేస్తాలేండి. అది ఎటో ఒకటి వెళ్ళిపోతే నాకేంటంటే నేను ఇప్పుడు పని చేసుకోవాలి కదా, అది ఎటు వెళ్ళిందో తెలిసిందనుకోండి నేను ధైర్యంగా పని చేసుకుంటా. అది ఇక్కడెక్కడే ఉందనుకోండి, పని చేసుకున్నంతసేపు భయమే వేస్తుంది, ఎటు వెళ్ళింది ఏంటి అని. మా హనిగాడు మాత్రం దాని వంకే చూస్తుంది. దీన్ని ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి. చూడండి, మీరు చూస్తూ ఉండంగానే అది దూరేస్తుంది.